నటసింహం NandamuriBalakrishna అభిమానులు, సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం Akhanda2Thaandavam. బ్లాక్ బాస్టర్ దర్శకుడు బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యొక్క సీక్వెల్ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఈసారి మేకర్స్ బడ్జెట్ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా ఏకంగా 150 కోట్ల రూపాయల నుంచి 200 కోట్ల రూపాయల మధ్య ఖర్చు చేస్తున్నట్లు సమాచారం. ఇది తెలుగు సినిమా పరిశ్రమలోనే అత్యంత భారీ నిర్మాణంలో ఒకటిగా నిలవనుంది. ఇక Akhanda2 గురించి మరో క్రేజీ న్యూస్ ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో హల్చల్ చేస్తూ ఉంది. మొదటి భాగంలో ప్రేక్షకులను ఉర్రూతలూగించిన అఖండ పాత్రకు సంబంధించి దర్శకుడు బోయపాటి శ్రీను ఓ బ్లాస్టింగ్ సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. సినిమా పతాక సన్నివేశాల్లో బాలయ్య చేసే పరమశివుడి తాండవం ప్రేక్షకుల్ని ఒక రకమైన ట్రాన్స్లోకి తీసుకెళ్లనుందని, అలాగే ఆ అనుభూతిలోకి తీసుకెళ్లడం ఖాయమని సినీ సర్కిల్లో గట్టిగా టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఫస్ట్ పార్ట్ను మించి యాక్షన్ మా సన్నివేశాలతో ఈ యొక్క సినిమా రూపుదిద్దుకుంటూ ఉంది. 14 Reels Plus పతాకంపై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ సరసన యువ నటి సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తూ ఉండగా, పవర్ఫుల్ నటుడు ఆది పినిశెట్టి, బాలీవుడ్ బాల నటి హర్షల్ మల్హోత్రా తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక అఖండకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిన తమన్ ఈ యొక్క సినిమాకు కూడా సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక బాలయ్య బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఈసారి ఏ రేంజ్లో రికార్డు సృష్టిస్తుందో వేచి చూడాలి. అయితే ఈ యొక్క మూవీ నుంచి తాజాగా మరో న్యూస్ కూడా వైరల్ అవుతూ ఉంది. దీపావళి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఓ అదిరిపోయే పోస్టర్ను విడుదల చేసి
అభిమానులకు అదిరిపోయే అప్డేట్ ఇచ్చేసింది చిత్రబృందం. ఇక అక్టోబర్ 24వ తారీఖున సాయంత్రం 5:04 ఈ యొక్క మూవీ నుంచి ఓ అదిరిపోయే బ్లాస్టింగ్ రోరర్ ఉండబోతుందంటూ పోస్టర్ ద్వారా పంచుకుంది చిత్రబృందం. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా
మారుతూ ఉంది.